హాయ్ హలో నమస్తే, welcome to our channel Nagini Bujjamma farmer. Hello అండి, అందరికీ నమస్కారం, శుభోదయము దోస్తులు. మీరు village life and farming life ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది, త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఇంకా ఇవాళ మనం పొలంలో చేసిన పనులు ఏమేమో అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం రండి, చూసేద్దామా. ఇంకా పొద్దు పొద్దున్నే ఏడు గంటలకైతే వచ్చినాం అన్నమాట పొలం కాడికి. చెనిగ చేను దగ్గరకైతే వచ్చినాం దోస్తులు. ఈ చెనిగ చేను తొలి కొత్తిని కొత్తడం అయితే అయిపోయింది. ఇంకా గెనాల్లో అయితే చాలా గడ్డి అయితే ఉన్నదన్నమాట. ఈ గడ్డి అయితే కోసేస్తున్నాము దోస్తులు. ఎందుకంటే ఆవులు ఉన్నాయి, ఆవులకి మేత అవుతుంది, గెనుము క్లీను అవుతుంది అని చెప్పేసి మేత అయితే కోసేస్తున్నాము. ఈ ఈ గడ్డి ఉండడం వల్ల కూడా కాయలు పట్టినప్పుడు ఎలకలంతా తోడేసి తినేస్తాయి. అందుకని చెప్పేసి గడ్డి కోసేస్తే క్లీన్గా ఉంటుంది, ఎలకలు తక్కువ అవ్వడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా అయితే కోసేస్తున్నాము దోస్తులు. ఇంకా ఇటు పక్కనే మన చేను దగ్గరనే కొబ్బరి చెట్టు ఉన్నది చూడండి. ఈ కొబ్బరి చెట్టు వచ్చేసి మందే అన్నమాట. ఇది పెట్టి ఒక ఐదు ఆరేళ్ళు అయితే అయిపోతుంది. ఇంతవరకు అయితే ఒక్క కాయ కూడా కాయలేదు దోస్తులు. ఇప్పుడైతే అంతా వమ్మాలు వేసినాయి అన్నమాట. ఇంతకుముందు నాలుగు వమ్మాలు వేసింది, అంతా కాలిపోయినాయి. ఒక్క వమ్మంలో కూడా ఒక్క పిండి కూడా పట్టలేదు, అసలు పోతే రాలేదు. పోతే రాకుండా ఉంటే వమ్మం పిందెలు ఎలా పట్టిద్ది చెప్పండి. ఇప్పుడైతే ఒక వమ్మం వేసింది, వమ్మం మొత్తం ఫుల్ పోతుంది, పిందులు కూడా పట్టినాయి దోస్తులు. ఇంకా మనం పొలం కాడికి వస్తే మన చుట్టూ మాలగువ్వలు అయితే తిరుగుతూ ఉంటాయి చూడండి. మాలగువ్వలు రెండైతే ఉన్నాయి, ఈ స్ప్రింక్లర్ మీద ఒకటి, ఆ స్ప్రింక్లర్ మీద ఒకటి. ఇంకా వా అవి అంటే పురుగులు ఉంటాయి, గడ్డి కోస్తున్నారు కదా, పురుగులు పురుగులు ఉంటాయి గడ్డిలో అని చెప్పేసి వచ్చినాయి అనమాట. తింటూ ఉంటాయి ఆడుకుంటూ, ఒకటి దాన్ని ఒకటి కొట్టుకుంటూ అలా ఉంటాయి దోస్తులు. అదిగోండి ఇక్కడ గడ్డి కోస్తా అంటే చీమల పుట్టు ఉన్నిందమ్మా, అంతా చిదరబారిపోయినాయి, కరిచినాయి కూడా. అందుకే గిన్నె మీద నుంచి కిందకి దిగినాను దోస్తులు, చూస్తున్నారు కదా. అగ్గి చీమలు అన్నమాట. కరిస్తే మామూలుగా మంట వేయదు, మస్తు మంట వేస్తుంది. ఆ చీమలకు కూడా ఒక చిన్న కథ ఉంది, అదైతే మళ్ళీ మాట్లాడుకుందాంలే. ఇప్పుడైతే పొలంలో చేసే పనుల గురించి మాట్లాడుకుందాం, ఓకేనా. ఒక పక్క అయితే నేను కోసిన, ఇంకొక పక్క అయితే బాగా కోసిండు. ఇంకా సగం అయితే అలానే ఉన్నది, అది ఇంకొక రోజు అయితే కోసేస్తాం దోస్తులు. అంతా ఒకటే రోజే కోసేస్తే ఒకటే రోజే అయిపోతుంది. ఇంకా రేపటికి మళ్ళీ మేత కావాలంటే యాడికి పోతాం చెప్పండి. సో రేపు కొంచెం ఈ పొద్దు కొంచెం అయితే కోసుకుందాం మేత. ఇంకా ఈ పైనే ఉన్న మొక్కజొన్న తోట అయితే కనిపిస్తుంది కదా, మస్తుంది పచ్చగా. పల్లెటూరు అంటే పచ్చని పచ్చటి వాతావరణము మస్తు ఉంటుంది కదా, స్వచ్ఛమైన గాలి, పచ్చి పచ్చని ఆకులు అలుములు మస్తు ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి పైన మొక్కజొన్న మడిది అయితే మా పక్కింటి బాబాయ్ వాళ్ళది. ఆ బాబాయ్ వాళ్ళు చెరువు మన్ను దోలి మళ్ళీ అయితే పంట పెట్టినారన్నమాట. అందుకని చెప్పేసి జబర్దస్త్ ఉంది పంట మాత్రం, కంకులు కూడా పట్టేసినాయి.
ఇంకా మేత అయితే చంచికి పెడుతున్నాం దోస్తులు. కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సంచికి పెట్టుకొని ఇంటికైతే తీసుకెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటి దగ్గరకు పోయి అన్నం తినేసి మళ్ళీ అయితే మొక్కజొన్నలు పెట్టిన పొలం కాడికైతే వచ్చేసినాం దోస్తులు. ఇంకా నిన్నైతే గింజలు అయితే పెట్టేసినాం అన్నమాట. ఒక మిషన్ ఉన్నది, ఆ మిషన్తో అయితే పెట్టినాము గింజలు. ఎలా మలుస్తాయి ఏమో, ఇంకా మలిసిన తర్వాత మళ్ళీ అయితే మీతో చెప్తాను, ఓకేనా. మిషన్తో పెట్టడం వల్ల ఒకే ఒక్క రోజులో బావ బావనే పెట్టేసినాడు. అదే మిషన్ లేకుండా మనుషులు పెట్టాలంటే అయిపోయేది కాదు ఎకరా నేల. మేము ఇంతకు ముందు ఇదే నేలలో మొక్కజొన్న అయితే పెట్టినాము. రెండు రోజులు పెట్టామన్నమాట, ముగ్గురు ముగ్గురము, నేను, అమ్మ, అమ్మమ్మ, ముగ్గురం అయితే రెండు రోజులు పెట్టినాం దోస్తులు. ఇప్పుడైతే ఒకటే రోజుకి కంప్లీట్ అయిపోయింది. లాటర్ పరచడం కానీ విత్తనాలు పెట్టడం కానీ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే బావ విత్తనాలు పెట్టినాడు, నేను ఇంకొక అబ్బాయి వచ్చేసి లాటర్ అయితే పరిచేసినాం దోస్తులు. అబ్బాయి అంటే మా చిన్నత్తమ్మ కొడుకు అన్నమాట. ఇంకా అది సాళ్ళల్లో పరిచినాము, బెడ్ మీద అయితే పర్వాలేదు అన్నమాట. ఇప్పుడు పదింటికి కరెంట్ వస్తుంది. అప్పుడైతే నీళ్ళు వేసి నీళ్ళ మీద బెడ్ మీద పరుచుకుంటే చాలా సులభంగా అయితే పని అయిపోతుంది. అందుకని చెప్పేసి కరెంట్ వచ్చినప్పుడు పరుచుకుందాంలే అని చెప్పేసి అలానే పెట్టేసినాం. ఇంకా బెడ్కి వచ్చేసి మూడు వరుసలు అయితే పెట్టినాము. ఒక పక్క గింజలు మొక్కజొన్న విత్తనాలు చేతులతో పెడితే మూడు వరుసలు పెట్టేటోళ్ళము మేము. కాకపోతే ఇప్పుడు మిషన్తో వేస్తున్నాము. ఓ పక్క అలా ఓ పక్క ఇలా వేద్దాము, ఎలా అవుతుందో పంట అని చెప్పేసి ఒక పక్క రెండు వరుసలు పెట్టినాం, ఒక పక్క మూడు వరుసలు అయితే పెట్టినాం దోస్తులు. ఇంకా అంటే తరకారీ పెట్టుకుందాము అని చెప్పేసి కొంచెం అయితే వదిలేసినాము. అదిగోండి మిరపనార అయితే తెచ్చినాడు బావ, మూడు క్రేట్లు తెచ్చినాడు. ఓ క్రేట్ వంద రూపాయలంట. మూడు క్రేట్ల పగిరైతే తెచ్చినాడు. ఇంకా గోరుచిక్కుడు గింజలు అన్నీ అయితే పెట్టాలి అనుకుంటున్నా. అదిగోండి లాటర్ పరచడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది అయితే చివరిది అన్నమాట. లాటర్ అయితే పరిచేస్తున్నాను దోస్తులు, అయిపోయింది. లాస్ట్కి చివరికి నీళ్ళు వేసి చూడండి ఎంత టక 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 అయితే పని అయిపోయింది అన్నమాట ఇలా పరచడం వల్ల. అది నీళ్ళు లేకుండా బరువు లేకుండా ఉంటే పరచడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒక పక్క నుంచి పరుస్తుంటే ఇంకో పక్క గాలికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నీళ్ళు వేసినప్పుడు అయితే వేసేసినాం దోస్తులు. నీళ్ళు వేసుకొని ఇలా అయితే పరిచేసినాం. చూస్తున్నారు కదా, పరవడం అయితే కంప్లీట్. అదిగోండి ఇక్కడైతే మిరపనార అయితే పెట్టేసిన. కరెంటు రాగానే చేసిన పని ఏంటంటే నీళ్ళు పారగట్టుకొని మిరపనార అయితే పెట్టేసినాం. ఇది లాటర్కి పెట్టకుండా పారగట్టే నీళ్ళకైతే పెట్టినాం, ఎందుకంటే మంచిగా కాయలు కాస్తాయి అని చెప్పేసి. ఇందులోనే ఇంకా ఎర్రగడ్డలు కూర కూరగింజలు అన్నీ పెట్టుకోవాలి దోస్తులు. అదిగోండి ఈ లాటర్ కనిపిస్తుంది కదా, దీనికి వచ్చేసి గొత్తులు అయితే దిగ్గొడుతున్నాడు బాబా. ఎందుకంటే ఇది పొద్దున్న పొద్దున్న అయితే ముడుచుకుపోయిద్ది, మళ్ళీ ఎండపొద్దులు అయితే సాగిద్ది అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కట్టేస్తే మళ్ళీ ముడుచుకుపోయే అవకాశం ఉండదు, పంట మళ్ళీ అయిపోయేదాకా.
చుక్క చుక్క నీళ్ళు మాత్రం గారినాయి, పుల్ అయితే తడవలేదన్నమాట.
అందుకని చెప్పేసి ఇలా అయితే కట్టేస్తున్నాము. చూడండి పుర్రిగా గొత్తులు కొట్టేసి మళ్ళీ ఈ తుంగిస్ వైరు లాగేసేయడం అంతే. లాగేసి చివరి దాకా లాగేసేసి ఈ లాటర్ వచ్చి దానికైతే టైట్గా కట్టేస్తాం. ఇంకెక్కడ మెసక్కుండా ఉంటుంది అన్నమాట పంట అయిపోయేదాకా అయితే. అదిగోండి బావ అయితే చుడుతున్నాడు.
యాడికే అంటే మేము నాలుగు నాలుగు వైపులా కట్టేసినాం దోస్తులు. చూస్తున్నారు కదా, అలా తిక్కులు వేసుకొని మళ్ళీ ఇంకొక గొత్తి కట్టేయడానికి లాక్కుపోతున్నాడు బావ. ఇలా ఉంటుంది ఫార్మింగ్ లైఫ్ అంటే, మామూలుగా ఉండదులే. అదిగోండి ఆడ ఇంకొక గొత్తుకైతే కొడుతున్నాడు దోస్తులు. అదిగోండి అయిపోయిందా. ఇంకా అదిగోండి ఇప్పుడు లాటర్ కట్టేస్తున్నాడు. ఇలా కట్టేసుకుంటే అటు ఇటు ఎటు మెసక్కుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఇలా ఉంటుంది దోస్తులు మళ్ళీ మరి ఫార్మింగ్ లైఫ్. మీకు village life and farming life నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి దోస్తులు. అయిపోయే అంతే అయిపోయినా గిట్లుంటుంది విలేజ్ లైఫ్ మరియు ఫార్మింగ్ లైఫ్. ఇంతటితో వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వచ్చేస్తా.